Pendurthi Chinnamushtivada Ambedkar Nagar colony సమీపంలో ఉన్న రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పలుగు పారలతో పెకిలించి ధ్వంసం చేసేందుకు యత్నించిన రెవెన్యూ సిబ్బంది, అందుకు దిశానిర్దేశం చేసిన ఆర్డీఓ శ్రీలేఖపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నేడు కలెక్టరేట్ ఎదుట ప్రగతిశీల మహిళా సంఘం సభ్యులు నిరసన తెలిపారు. వారికి మద్దతుగా కొన్ని దళిత సంఘాలు నిరసనలో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా నిరసనకారులు మాట్లాడుతూ సంబంధిత అంబేద్కర్ విగ్రహం ఉన్న స్థలంపై కోర్టులో కేసు నడుస్తున్న సమయంలో రెవెన్యూ అధికారులు ఆ విగ్రహాన్ని ఏ విధంగా తొలగించేందుకు పూనుకున్నారో చెప్పాలన్నారు. అలాగే గత ఇరవై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడిన విగ్రహాన్ని తొలగించకుండా అక్కడి కూతవేటు దూరంలో ఉన్న ప్రభుత్వ భూమిలో భూ యజమానిని అని చెప్పుకుంటున్న చందక శ్రీకృష్ణకు స్థలాన్ని కేటాయించాలని సూచించారు. అప్పటి ఉడా తప్పిదమో లేక చందక శ్రీకృష్ణ తప్పిదమో కానీ వారంతా అంబేద్కర్ విగ్రహంపై కక్ష కట్టినట్టు వ్యవహరించడం అత్యంత దారుణమైన సంఘటనగా పరిగణలోకి తీసుకొని విగ్రహ ధ్వంసానికి కారకులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే తమపై అసత్య ఆరోపణలు చేసిన చందక శ్రీకృష్ణ ఆధారాలను చూపించాలని, లేకుంటే ఆ వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
తీసుకోవాలని చెప్పేసి అట్లా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, పోలీస్ కమిషనర్ని, అదేవిధంగా అంబేద్కర్ నగర్ సంబంధించిన సెక్రటరీ ఇందిరాని పార్టీగా చేసి హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టులో కేసు వేసిన తర్వాత ఆయన దాని మీద కలెక్టర్ గారికి ఇంటీరియం ఆర్డర్ కోసం వేసుకున్నారు. కలెక్టర్ గారిని దాని మీద చూసి ఆర్డర్ ఇమ్మన్నారు. అదే అంతే ఇంటీరియం సంబంధించింది. కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వడం కోసం గ్రౌండ్ రిపోర్ట్ కోసం తహసీల్దార్ గారికి పంపారు. తహసీల్దార్ గారు ఇదే సంబంధించిన కేసు విషయంలో ఆయన మొత్తం కూడా ఫీల్డ్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేసి గ్రౌండ్ రిపోర్ట్ పంపించారు. ఆ గ్రౌండ్ రిపోర్ట్ మా దగ్గర ఉంది. ఆయన స్పష్టంగా చెప్పారు. ఏమని చెప్పారంటే, ఇది రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టబడిన విగ్రహం కాదు, పదిహేను సంవత్సరాల క్రితం నాడు ఆ రోజు గయాలుగా ఉంది ఆ భూమి. నూట అరవై నాలుగు సర్వే నంబర్ కలిగిన భూమి ప్రభుత్వ భూమి గయాలుగా ఉన్నప్పుడు అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరో పెట్టారు. అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తించి అక్కడ ప్రభుత్వ బోరింగ్ కూడా వేసింది. ఆ సబ్సీక్వెంట్ దాని తర్వాత ఈ ఈ ప్రభుత్వ భూములు ఏదైతే పదిహేడు ఎకరాల పైగా చిలుకగా ఉండే ప్రభుత్వ భూమిని అంతా కూడా నూట అరవై నాలుగు సర్వే నెంబర్ అంతా కూడా ఉడాకి ప్రభుత్వం కేటాయించింది. ఉడా చూసుకోకుండా లేఅవుట్లు వేసింది అంతవరకు చెప్పారు ఆయన. మేము చెప్తుంది ఏమిటంటే ఆయన ఫీల్డ్ రిపోర్ట్ ఇచ్చారు. అది అది రీసెంట్గా ఆయన ఇచ్చిన రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన ఫీల్డ్ రిపోర్టు. దాన్ని పక్కన పెట్టి ఆ ఫీల్డ్ రిపోర్టు ప్రకారం కోర్టు వాళ్ళకి తప్పది. ఆయన ఏదైతే చెప్తున్నాడో ఏంటి, అంబేద్కర్ విగ్రహం తన స్థలంలో పెట్టబడిందని కాదు, అంబేద్కర్ విగ్రహం ఉన్న స్థలాన్ని చూసుకోకుండా ఉడా లేఅవుట్ వేసింది, ప్లాట్ వేసింది. అంబేద్కర్ విగ్రహం చూసుకోకుండా ఈయన కొనుక్కున్నారు. కొనుక్కొని ఎవరినో బదనాం చేస్తూ అంబేద్కర్ విగ్రహాన్ని పలుగులతో పొడిచి పారలతో పొడిచి ధ్వంసం చేస్తుంటే ఎవరు పట్టనట్టు ఊరుకోవటం అనేది చాలా అన్యాయం.
నిజంగా అదే అతని స్థలమే అయితే అధికార పక్షంగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇది నాది, నేను కొనుక్కున్నాను, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది, అది మేము పెట్టింది కాదు, అక్కడ మహిళలు ఆ స్థలాన్ని ఆక్రమించారు, ఆ మహిళలు అక్కడ డబ్బులు అడిగారు, దాన్ని మేము ఇవ్వమన్నామని ఇలాగ వాళ్ళ విగ్రహాన్ని పెట్టారు అని అనే మాట చాలా దుర్మార్గమైంది, చాలా అన్యాయమైంది. ఇలాంటి దుర్మార్గమైన మాటలు ఆడితే చాలా సీరియస్ చర్యలు తీసుకోవాల్సి వస్తుందండి. అనేక సంవత్సరాల నుంచి అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది, అక్కడ లోపల ఉండే అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. మేము కొంతమంది డబ్బుకి అమ్ముడు పడిపోయి అక్కడ పాకలేసి ఆ పాకలు తీయించ తీయకుండా ఉండడం కోసమని అంబేద్కర్ గారిని అడ్డు పెట్టుకొని అక్కడ విగ్రహాన్ని పెట్టి బోరింగ్ వేశారండి. ఆ తర్వాత మళ్ళా అంబే ఆ స్థలాలన్నీ పాకలన్నీ ప్రభుత్వం వాళ్ళు తీసేస్తే అక్కడ విగ్రహం ఉండిపోయింది, బోరింగ్ ఉండిపోయింది. మా మీద అక్కడ నివాసం ఉన్న వాళ్ళ మీద దుశ్చర్యలు పాల్గొని అక్కడ ఉన్న వాళ్ళు ఆ కాలనీ వాసులు అంబేద్కర్ ముక్కలు కోసేశారు, అంబేద్కర్ చెవులు కోసేశారు అని కంప్లైంట్లు పెట్టి ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేశారండి. చేస్తే మళ్ళా మేము దాన్ని అయ్యో పాకలు తీసినందుకు అంబేద్కర్ని ఏమీ లేకుండా అలా వదిలేస్తున్నారని మళ్ళా దాన్ని పునర్నిర్మాణం చేస్తూ అదే ముక్కులు చెవులు అన్నీ మళ్ళీ శుభ్రం చేసి ప్రతి సంవత్సరం మేము అంబేద్కర్ వర్ధంతి జయంతులు మేము చేస్తున్నాము. చేస్తుంటే దాని మీద బుర బురద జల్లుతూ ఈ దళారులు అందరూ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళకి డబ్బులు అడిగారు, డబ్బులు ఇవ్వనందుకు ఇలా ఎంత ఇదండి. హైకోర్టులో అతను కోర్టులో కేసు వేసాడు. వేసినప్పుడు ఏమన్నాడు, ఐదు లక్షలు నాకు అక్కడ డిమాండ్ చేశారు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఇలాంటి దళారులు అందరి మాటలు తీసుకొని పాతిక లక్షలు అడిగారని అని అడుగుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేసిన వాళ్ళం మేము. మహిళా హక్కుల కోసం ఆయన ఎంతో పోరాటం చేశారు. ఆయన మీద దీంతో మేము ఆ బొమ్మని మేము నిలబెట్టితే అది దళారులు దాన్ని ఎరగొట్టాలని చూస్తే దాన్ని మేము కాపాడుతూ మేము వస్తే మేము ఒక అవినీతి పరులాగా ప్రచారం ప్రచారం చేస్తున్న వారిపై సీరియస్ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నామండి.